హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో కొత్తిమీర చట్నీ అండి. దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే కొత్తిమీర చట్నీ అండి. చూడండి, చక్కగా ఇలా ఎంతో చక్ ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కొత్తిమీర ఒక కట్ట వరకు తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకుందాము. ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వరకు టమాటాలు తీసుకొని కట్ చేసుకుందాము. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయ, కొత్తిమీర కట్ట మొత్తం అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కన ప్లేట్లో తీసుకుందాము. చూడండి, బాగా ఎక్కువగా మాడిపోకూడదు, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పక్కన తీసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న నాలుగు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా కూడా వేసేసుకుందాము. టమాటాను కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటా ముక్కల్లోని కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గనిద్దాము. చూడండి, టమాటా కూడా వేగిన తర్వాత ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అవన్నీ వేసేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు టమాటా కూడా వేసేసుకుందామండి. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని పోపు వేసుకోవాలండి. ఆవాలు, కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని పోపు కాలిన తర్వాత ఈ విధంగా పైనుంచి పోపు వేసేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలతో పైనుంచి గార్నిష్ చేసుకుంటే మనకి దోశలోకి, ఇడ్లీలోకి ఎంతో టేస్టీ రుచికరమైన కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఇది రైస్లోకి బాగుంటుంది, టిఫిన్లోకి బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీ రుచికరమైన కొత్తిమీర పచ్చడి అండి. ఈ విధంగా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి కొత్తిమీర పచ్చడిని. ఎంతో రుచికరమైన కొత్తిమీర పచ్చడి అండి.